Hi guys, welcome back to mini vlog. So బావ ఎందుకు సర్ప్రైజ్ అంటున్నాడు. ఏం డ్రెస్ వేసుకున్నావు అంటే నైటీ అని చెప్పేసి అన్నాను. సో డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక 10 మినిట్స్లో బయటికి రా అని చెప్పేసి అన్నాడు అనమాట నన్ను అబ్బాయిని. సర్ప్రైజ్ ఏందో ఏంటో మరి తెలియదు అనమాట. డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా, ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళాలి, కనుక్కోవాలి ఏంటో చూడాలి, చూపిస్తా మీకు కూడా. ఆయిల్ పెట్టుకొని ఉన్నాను అనమాట. ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంది, అందుకే ఫేస్ వాష్ చేసుకున్నాను. నేను అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా బయటకు వెళ్ళి వెయిట్ చేస్తాను. నేనైతే రెండు అన్నాను అనమాట. ఒకటి ఏంటంటే నా హ్యాండ్ బ్యాగ్ వాటర్ పోయి రిటర్న్ పెట్టేశాము, దాన్ని మళ్ళీ ఆర్డర్ పెట్టారా అని చెప్పి డౌట్, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాళ్ళలాగా ఏమన్నా హెయిర్కి కలర్లు అట్లాంటివి వేయించాడా, ఈ రెండు డౌట్లు అనమాట నాకు. చూడాలి. బావ అయితే రాలేదు కానీ మేమే ముందు వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. బావ అయితే ఇప్పుడే వచ్చాడు అనమాట. ఏంటో మరి తెలియదు. మమ్మ కార్ దగ్గరికి వెళ్ళొద్దు నాన్న, వెయిట్ చేయి. మా వాడు చూడండి ఎంత ఎగ్జైట్ అవుతున్నాడు. మా ఆగు. దాదా.
It's a surprise.
నేను అనుకోవటం ఆ ర్యాబిట్ తీసుకొని వచ్చు, అవునా? ఓర్రీ!
ఇదిగో తీసుకో. పద తీసుకెళ్దాం, ఇంట్లోకి తీసుకెళ్దాం పద. ఠీక్.
మొయిలు మా పడిపోతుంది.
టచ్ it ఇంట్లోకి వెళ్ళాక.
ఆ వెనకది ఏంటిది? ఆహా. ఏది ఉండు, ఈ సందులోంచి కనిపిస్తుంది. అరే చిన్ని బుజ్జి ర్యాబిట్.
దీని పేరు ఇప్పుడు క్యాండీ. ఇంట్లోకి వెళ్ళాక తీసుకుంది ఆగు, చేయి పెట్టు.
పిసుకుతాడేమో. పిసుకోగా. That's your friend, right?
It's gonna jump out. Daddy, it's like this. It's gonna jump.
Spider.
Side లేదు, పక్కన ఇట్లా.
I can't wait.
అది దా సర్ప్రైజ్.
చెప్పు, side side. Come home,
Don't squish him!
come home, come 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 out, come out, come out.
అది రాదంట్రా.
It's okay, it's okay, it's okay, it's okay. Come out, come. This is home, this is the home, this is the this is the home, this is home, this is home.
Put it down! Put it down! Put it down!
It's okay. పట్టుకో ఇట్లా ఇట్లా. It's okay. This is a home.
Put it down!
Don't
తగిలిద్ది నాన్న, కాదు.
worry, don't worry, don't worry.
Put it down!
అది భయపడుతుంది నాన్న, కొత్త ప్లేస్ కదా.
ఇట్లా నువ్వు అవన్నీ ఉన్నాయి కదా బోన్లో పెట్టినా.
Put it down!
It's okay, it's okay, it's okay.
Put it down!
Your home.
You want to eat something food? You need something food?
తింటారు తింటారులే.
వెయిట్. హైదరాబాద్లో పిట్టలు వీడిని చూసి వస్తాయి, ఇది కూడా.
వణుకుతుంది పాపం. పాపం వీడు ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది.
ఆ.
ఇది తీసుకుంటావా?
అమ్మో, వణుకుతుందా?
నువ్వు పట్టుకుంటావా?
No, I want to put it down.
Wait చేయమమ్మా, అప్పుడే ఆడదు. అరే భలే మెత్తగా ఉంది.
It's so saucy.
ఎక్కువ దాన్ని భయపెట్టద్దు బావా, ఈరోజు మొత్తం దీంట్లోనే ఉంచేసి కాసేపు.
బోన్ తెచ్చి అన్నీ సెట్ చేద్దాం ఇప్పుడు. దీనికి ఒక ప్లేస్ అక్కడ ఆ ఇంట్లో అన్నీ సెట్ చేసి.
I love you.
Is your brother daddy, is your brother, his name is Candy.
no
You want to eat something food? You want to eat something food?
అమ్మ, కంట్లో కంట్లో పడుస్తా.
You want to eat something food?
It's okay రా Candy, your home,
Put it down yet.
your finally home. Yes yes, your home.
Put it down.
Okay, don't worry, you came to home, fine. Yeah, okay.
You wanna play something toys?
అమ్మో అయ్యి అసలు ఇవ్వకూడదు, అది తినేస్తుందంట.
No no no, అవి తినేస్తుంది.
I don't want. Okay.
చిన్న చిన్నవేవి కూడా దాని దగ్గర పెట్టకూడదంట, తినేస్తుందంట పాపం.
Don't worry, don't worry.
తినేస్తే ఏమైద్ది, నొప్పి పుట్టిద్ది కదా దానికి.
Okay okay okay, you are at home. Okay, నువ్వు తీసుకో తీసుకో, ఇట్లా పెట్టుకో, ఏం కాదు.
అమ్మో, నాకు భయం.
అది ఆపేసి ఫోన్. నేను తెస్తాను, నేను చేస్తాను.
He's gonna eat you.
ఇంక నుంచి నువ్వు తెలుగు కూడా నేర్చుకోవాలి. అరే భలే ఉంది.
You want to eat something food?
మమ్మ దీనికి మన లాంగ్వేజ్ నేర్పుతా అది.
No.
నేనా? No.
No అమ్మా, that's our bunny.
It's friend, your friend. It's your friend, okay?
Yeah. Yes.
Name ఏంటి దీని పేరు?
Rabbit.
Candy.
No, it's rabbit.
Okay, Rabbit.
Rabbit.
దాని పేరు క్యాండీ అని పెడదాం మనం, ఓకే?
నీ ఫేవరెట్ క్యాండీ కదా, సో అందుకని దానికి క్యాండీ అని పెట్టా.
ఫ్రెండ్ దగ్గరికి వెళ్తావా? నీ ఫ్రెండ్ దగ్గరికి. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? Gunnu. Gunnu is your best friend.
కోపమా కోపమా.
ఒప్పకూడదా?
కోపచ్చులే కానీ అది వణుకుతుంది పాపం.
అవును, అందుకే కాసేపు దాన్ని. సో చూసారు కదా, మా ఇంటికి అయితే మొత్తానికి ఒక బుజ్జి గెస్ట్ అయితే వచ్చేసారనమాట. సో చూడాలి అది మా ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది ఏంటనేది. ఎందుకు ఇట్లా అంటున్నాను అని అంటే, ఇది ర్యాబిట్ కదా, ఫస్ట్ టైం పెంచుకోవడం మేము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి తెలియదు అనమాట. సో ఇది వచ్చేసి బావ వాళ్ళ ఫ్రెండ్ బావ బర్త్డేకి గున్నుకి గిఫ్ట్ ఇచ్చారనమాట ఈ ర్యాబిట్ అనేది. సో ఇది వచ్చేసి మెయిల్ ర్యాబిట్. సో దానికి వచ్చేసి ఇట్లాగా కేసు ఇవన్నీ కూడా ఫుడ్ ఇవన్నీ సపరేట్ ఉంటాయన్నమాట. మనకి డాగ్కి ఎలా అయితే ఉంటుందో అలాగా. సో అన్నీ కూడా సపరేట్ ఉంటాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ది, అది ఒక ఎట్లా చెప్పాలంటే ఒక ప్లేస్ అనమాట. ఈ వైట్ వేసేది ఏంటంటే అది వాష్రూమ్కి అట్లాగా టాయిలెట్కి అట్లా వెళ్ళినా కానీ డైపర్స్లో ఎట్లాగైతే పీల్చుకుంటుందో ఆ విధంగా అయితే ఇది పీల్చుకునిద్ది అనమాట. సో అది కాక నేను ఇప్పుడు చూసిన దాని ప్రకారం ఏంటంటే ఇది అట్లా నెట్టేసుకొని మెత్తగా ఉంటే పనుకుంటుంది. సో బావేమో నాకేం చెప్పారంటే అది టాయిలెట్ పోస్తే ఇది పీల్చేసుకుంటుంది, అంత ఇదిగా లేకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. సో అదైతే చూడండి ఎట్లాగా లాగేస్తుందో దాన్ని. సో మంచిగా అయితే ఎంజాయ్ చేస్తుంది అనమాట. మామూలుగా ఫస్ట్ స్టార్టింగ్ రావడమే కొంచెం భయపడింది, కొత్త ప్లేస్ కదా. సో కొంచెం కాదు చాలా భయపడింది, వణికిపోయింది అనమాట. ఇట్లాగా ఎత్తుకున్నప్పుడైతే గజ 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 వణుకుతూ ఉంది. సో దానికి వాటర్ చూసారా సపరేట్ అనమాట. దానికి ఒక పీకలాగా వచ్చింది, బాటిల్ ఏమో బయటే ఉంటుంది. సో లోపలికి పీక వస్తుంది అనమాట. అది కొంచెం డ్రాప్స్ పడుతుంటే నేను అదే బావ పెట్టారనమాట, కింద ఒక బౌల్ పెట్టున్నారు డ్రాప్స్ పడితే ఎట్లాగా పెట్టుకోవచ్చని. సో ఇది వచ్చేసి డైరెక్ట్గా పైన పట్టుకొని తాగిద్దంట వాటర్. బట్ ఇదేందో కొత్తగా కింద గిన్నెలో వెతుక్కుంటుంది అనమాట. అంటే గిన్నె పెట్టాం కదా, సో అందుకని చెప్పి కింద వాటర్ ఉంటాయేమోనని వెతుక్కుంటా ఉంది. ఇప్పుడు పక్కకు నెట్టింది కదా అది గడ్డి, అది వచ్చేసి దాని ఫుడ్ అంట అది కూడా. అలాగే ఇటు పక్కన ఉన్నది కూడా దాని ఫుడ్డేనంట. సో గడ్డి తింటుందంట ఇది, అంటే నాకు తెలియదు ర్యాబిట్ గడ్డి తింటుందేమో అని చెప్పేసి. సో దాని తర్వాత లాస్ట్లో ఇప్పుడు మేము కొత్తిమీర పెట్టామన్నమాట, అదైతే తినింది. సో అదైతే ఈ వీడియోలో లేదనమాట.
అలాగే దీనికి నిద్ర వచ్చినా కానీ దీని మీద పనుకుంటుంది, అలాగే బయట పనుకుంటుంది. గిన్నెలు అటు ఇటు అటు ఇటు నెట్టేస్తుంది. స్టార్టింగ్ అయితే వాటర్ తాగలేదు, కింద పట్టుకొని తాగింది, కింద పెట్టుకొని. దాని తర్వాత నేను ఒకసారి దీనికి చెప్పాను అనమాట, ఇక్కడ కాదు ఇదిగో ఇది నీది వాటర్, ఇట్లాగా తాగాలి అని చెప్పేసి చూపించాను అనమాట. సో చూపిస్తే అది తాగుతుందా లేదా అని చెప్పేసి అనుకున్నా, బట్ అదైతే తాగింది. లాస్ట్లో ఉంటుందన్నమాట, ఈ వీడియో తర్వాత ఉంటుంది. సో ఇదేనమాట. చూడండి, నేను దానికి చెప్పేసి నేను అట్లా వెళ్ళాను అనమాట. నేను జస్ట్ అది మనం ఉంటే అంతగా ఫ్రీగా ఉండట్లేదు అనమాట. మనం ఎవ్వరం లేకుండా ఉంటే దాని పాటికి అది ఫ్రీగా ఉంటుంది, అన్నీ చేసుకుంటుంది. సో నేను చెప్పేసి వెళ్ళి మళ్ళీ ఒక 10 మినిట్స్కి వచ్చేసి ఏం చేస్తున్నా అని చెప్పి తొంగి చూసాను అనమాట. పైన పట్టుకొని తాగుతుంది. సో ఇది వచ్చేసి ఇక్కడ పెరిగింది కదా, మన లాంగ్వేజ్ అంత అర్థం కాదు. నేను అందుకే ఈ స్టార్టింగ్లో చెప్పాను కదా, నువ్వు ఇంకా తెలుగు కూడా నేర్చుకోవాలి అని చెప్పేసి. సో దీనికి కొంచెం ఇంగ్లీష్లో చెప్తుంటే అర్థమవుతుంది అనమాట, తెలుగు అంత తెలియదు కదా. సో ఎవరికైనా సరే ఫస్ట్ నుంచి ఏ లాంగ్వేజ్ అయితే అలవాటు అయిద్దో అదే అర్థమైద్ది. సో దీనికి కూడా అంతే కాబోలు. సో మొత్తం అయితే వెతుక్కుంటుందన్నమాట. నేనైతే సీక్రెట్గా తీయడానికి ట్రై చేస్తున్నా వీడియో, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అంటూ. సో ఇంకా లాస్ట్లో అయితే తిరిగి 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 అలసిపోయి నిద్రపోయిద్ది అనమాట. సో మంచిగా అటు ఇటు జరుపుకుంటుంది. అంటే అది ఒక్కటే ఉంటే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. చూడండి ఎట్లా లేచి నుంచొని చూస్తుందో, అక్కడ కూడా లేచి నుంచొని చూస్తుంది. అది కేజ్కి పైకి ఆనుకునే అంత, చెవులు ఆనుకునే అంత హైట్ లెగుస్తుంది అనమాట. అంత హైట్లో లెగిసి నుంచుంటుంది. ఇది చిన్న కుందేలేం కాదు, కొంచెం పెద్దదే అనమాట బన్నీ. సో దీనికి వచ్చేసి మా వాడు చూసారు కదా ఏం నేమ్ పెట్టారో, క్యాండీ అనమాట. మా వాడికి చాక్లెట్స్ ఇవన్నీ అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి బావ దీనికి క్యాండీ అని పెడదాము అని చెప్పేసి ఇంకా క్యాండీ అనే నేమ్ అయితే ఫిక్స్ చేసామన్నమాట. ఇది మా ఇంట్లో న్యూ మెంబర్ గున్ను అయితే అసలు ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాడు, దాని చుట్టూనే తిరిగేస్తున్నాడు, పట్టుకోవాలి ఎత్తుకోవాలి అంటున్నాడు అనమాట. బట్ ఏంటంటే తీసుకోవడానికి తనకి భయం భయంగా ఉంది. ఈరోజే కాబట్టి కొత్తగా వచ్చింది, కొంచెం ఇది కూడా సెట్ అవ్వాలి, అలాగే మేము కూడా సెట్ అవ్వాలి. మేము అంటే ఇంట్లో గున్నుతో సెట్ అవ్వాలన్నమాట. ఇది వచ్చేసి వదిలేస్తే, దీంట్లోంచి వదిలేస్తే ఇంట్లో తిరిగిద్దంట మంచిగా, మనతో పాటే ఇంటరాక్ట్ అయ్యిద్దంట. చూడాలి, ఒక 3 డేస్ అట్లా పోతే కానీ తెలియదు అనమాట ఇది ఎట్లాగా ఉంటుంది ఏంటి అనేది. సో బయటకు వెళ్తే వాకింగ్ కూడా తీసుకొని వెళ్ళొచ్చంట డాగ్స్ లాగా. సో చూడాలి, ఫస్ట్ టైం ర్యాబిట్ని పెంచుకోవటం. నాకైతే యానిమల్స్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అత్తయ్య మా అమ్మ వాళ్ళైతే వద్దంటే వద్దు, వద్దంటే వద్దు అన్నారు, ఇట్లా ఇస్తున్నారు అది ఇది అని అంటే.
బట్ గున్ను కోసము, అలాగే నా కోసం, బావ కోసం, ముగ్గురికి కూడా ఇష్టం అనమాట. ఎక్కువ ఎగ్జైట్ అయింది అయితే క్షేత్రజ్ఞ. సో తన కోసం అయితే ట్రై చేద్దాం ఒకసారి, ఏం కాదు అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాం అనమాట ఇట్లాగా. సో ఇదన్నమాట మా న్యూ మెంబర్ వీడియో. ఇంకైతే దీని స్లీపింగ్ టైం అయిపోయింది, ఇంకైతే నిద్రపోయింది అనమాట. చూసారా దాంట్లో ఎట్లా బజ్జుందో. సో ఇంకైతే నిద్రపోయింది. ఇది మా న్యూ మెంబర్. ఇంకా నుంచి వీడియోలో ఇది కూడా మాతో పాటు ఇంక్లూడ్ అవుతుంది అనమాట. సో ఇంకా కొత్త కొత్త వీడియోస్, ఇదే కాదు అన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.